అండ్ నమస్తే అందరికీ. ఈరోజు మీ ముందుకి ciaz తీసుకొచ్చానండి. మారుతి సుజుకి ciaz 2015 బండి, జూన్ రిజిస్ట్రేషన్ అండి. సింగిల్ ఓనరు, 72,000 కిలోమీటర్లు తిరిగిందండి. 2015 బండి, సింగిల్ ఓనర్ బండి. రెండు కీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ లేదు. చాలా తక్కువ రేట్లో ఉందండి బండి. డీటెయిల్గా చూపిస్తాను. చాలా అంటే చాలా నీట్గా ఉంది. సిల్వర్ కలర్ బండి. హెడ్ లైట్లు కూడా చూసుకోవచ్చు. ప్రొజెక్టర్ ల్యాంప్లు వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. VDI plus అండి, VDI plus variant. Tyres కూడా 70% ఉన్నాయి. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు, చూసుకోవచ్చు. అన్ని ఒరిజినల్ గ్లాసులు. ఇంటీరియర్ కూడా చూసుకోండి. నాలుగు పవర్ విండోస్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి. బ్లూటూత్ ఆడియో సిస్టమ్ వస్తుందండి, చూసుకోండి. చాలా తక్కువ రేట్ అండి. డిజైర్ కూడా ఈ రేటుకి రాదు. 2015 బండి చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఏసీ కూడా కూలింగ్ చాలా బాగుందండి, చిల్లు ఉంది. రూఫ్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా కూల్ వస్తుంది, బాగుంది కారు మాత్రం. తక్కువ రేట్లో ఉందండి. డైరెక్ట్ కస్టమర్ బండి, సింగిల్ ఓనరు. సీట్ కవర్లు చూసుకోవచ్చు. 100కు 90% సీట్ కవర్లు ఉన్నాయి. ఒరిజినల్గా ఉంది బండి మాత్రం. ఇన్సూరెన్స్ లేదండి, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. తక్కువ రేట్లో ఉంది. ఎలా ఉన్నదో అలా చూపించేస్తున్నాం బండి. రెండు కీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడ రస్ట్ లేదు. బ్యాక్ ఏసీ వెంట్స్ వస్తాయి. లైటర్ పెట్టుకునే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా ప్రూఫ్ చూసుకోండి. ఎలాంటి యాక్సిడెంట్ అయిన బండి కాదు, చూసుకోవచ్చు. పంచింగ్ ఒరిజినల్గా ఉంది బండి అంతా. ఎక్కువ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ వచ్చేసి 50% ఉంది. Ciaz VDI plus.
సుజుకి ఒరిజినల్ గ్లాసులు అండి అన్నీ. ఏ గ్లాసు, ఏ డోర్ ఏది రీప్లేస్ కాలేదు. 50% ఉంది టైరు. వీల్ క్యాప్స్ కూడా సుజుకివే, కంపెనీతో వచ్చిన వీల్ క్యాప్సే. లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకోండి. గ్లాస్ పంచింగ్ చూసుకోవచ్చు. చాలా టైట్ ఓపెనింగ్ ఉంది, డోర్ కూడా బాగుంది. కింద బాడీ వైపు చూసుకోండి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. చాలా నీట్గా ఉందండి, తక్కువ రేట్లో ఉంది బండి మాత్రం. 40-50% టైర్ ఉంది, left side tyre. Suzuki original గ్లాసులు. పార్కింగ్ అండి ఇది, పార్కింగ్ అపార్ట్మెంట్స్లో. ఇంజన్ కూడా చూపిస్తాను. ఇంజన్ చూసుకోండి, ఇంజన్ ఎక్సలెంట్గా ఉంది బండి మాత్రం. యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్. రేడియేటర్ పట్టి చూసుకోవచ్చు, ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. యాప్రాన్ చూసుకోండి, left right side chassis number. Service record తీయించుకోవాలని తీయించుకోవచ్చు అండి. సర్వీస్ సీల్ ఓపెన్ అవ్వలేదు ఇంజిన్ది, చూసుకోవచ్చు. టైమింగ్ చేంజ్ చూసుకోండి, ఒరిజినల్గా ఉంది. All original vehicle Ciaz Maruti 2015. భయ్యా ఎక్ బార్ చాలు కర్.
ఎలాంటి బ్యాక్ కంప్రెసర్ లేదండి. ఏసీ ఆన్లో ఉన్నా కూడా చూసుకోవచ్చు ఇంజిన్ సౌండ్ ఎలా ఉందో. చాలా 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 డీసెంట్గా ఉంది ఇంజిన్ మాత్రం. టైట్ ఉందండి మెకానికల్ వైజ్. చాలా టైట్గా ఉంది బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్, చాలా తక్కువ రేట్లో ఇప్పిస్తాను బండి. 3,65,000 అండి ఫైనల్ రేటు. 3,65,000కి ఫైనల్ రేటు. బంద్ కడతాం. డైరెక్ట్ కస్టమర్ బండి అండి, 3,65,000కి. ఈ బండి వచ్చేసి 2015 ciaz అండి, 72,000 కిలోమీటర్లు, సింగిల్ ఓనరు, రెండు కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. దీని ధర వచ్చేసి 3,65,000 అండి. ఫైనల్ రేటు, నెగోసియేషన్ లేదు. 3,65,000కి ఫైనల్ రేటు. ఓకే అండి, ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి సార్.